జిల్లా కేంద్రాల్లో IT tower నిర్మించినా అనుకున్న మేరకు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎందుకు తేవడం లేదో, ఎందుకు రావడం లేదో అధ్యయనం చేసి ప్రోత్సహించేందుకు తగు చర్యలు తీసుకుంటామని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు. IT టవర్లు నిర్మించినంత మాత్రాన IT వృద్ధి జరగదని, వాటిని బలోపేతం చేసేందుకు యత్నిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. IT రంగం హైదరాబాద్తో పాటు జిల్లా కేంద్రాలకు మాత్రమే పరిమితం కాకూడదని, త్రీ టైర్ పట్టణాలకు కూడా విస్తరించి అక్కడి మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. హైదరాబాద్ నుంచి ధర్మపురి వెళ్తున్న క్రమంలో కరీంనగర్లో కొంతసేపు ఆగి మీడియాతో మాట్లాడారు. భారాస, భాజపా తమ ఉనికి కాపాడుకోవడానికి ఆరాటపడుతున్నాయని, పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సాధించి తీరుతామని స్పష్టం చేశారు. దావోస్లో వచ్చిన పెట్టుబడులపై భారాస వ్యాఖ్యలు అర్ధహీనమని మంత్రి శ్రీధర్ బాబు గారు విమర్శించారు.
డెఫినెట్లీ బలోపేతం చేయాల్సిన బాధ్యత ఉంది. కేవలం IT tower కట్టి టవర్ వరకే నిలిపి ఏ ప్రయత్నం కాకుండా మేము అధికారులకు కూడా ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎక్కడైతే ఫస్ట్ IT టవర్లు కట్టినామో ఆ IT టవర్లో స్థానికంగా ఔత్సాహిక మరి సాఫ్ట్వేర్ ఆంటర్ప్రినర్స్ కానీ, లేకుంటే పెద్ద పెద్ద ఈరోజు పెద్ద పెద్ద దిగ్గజాలకు సంబంధించి వారిని కూడా కన్విన్స్ చేసి, ఇప్పుడు ఉదాహరణకి కరీంనగర్కి మేము కోరినాం, హెచ్సిఎల్ వారిని కోరినాం. ఎందుకంటే దాంట్లో పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ఆక్యుపేషన్ ఉంది, అది కూడా సరిగ్గా నడుస్తలేదని చెప్పిండ్రు. దాన్ని పూర్తి స్థాయిలో నడపాల్సింది. మేము హెచ్సిఎల్ వారిని కోరినాం, ఇంకా పెద్ద కంపెనీస్ ఇద్దరిని ముగ్గురిని కోరినాం, మీరు కూడా రండి, ఇక్కడ స్థలం ఉంది, ఇక్కడ అన్ని విధాల సదుపాయాలు ఉన్నాయి, మరి వచ్చే మీటింగ్ సందర్భంలో కూడా అక్కడనే ఏర్పాటు చేసుకొని పూర్తి స్థాయిలో దాన్ని ఉపయోగించుకే కార్యక్రమం చేస్తే ఇక్కడున్న మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు దొరికే అవకాశం ఉంటుంది కనుక తొందరలోనే చేపడతాం.
పవర్ అంటే ప్లగ్ ప్లే అని చెప్పేసి కట్టారు. హైదరాబాద్ కంటే ఎక్కువ రెంట్ వసూలు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ రావడానికి ఆసక్తి చూపడం లేదన్న ఒక అభిప్రాయం ఉంది.
డెఫినెట్లీ అదేమన్నా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలో ఆలోచన చేస్తాం ఒకటి. ఎందుకంటే కొ కొత్తగా నేను నిజంగానే ఒక మరి బిజినెస్లో రావాలి, సాఫ్ట్వేర్ రంగంలో నాకు నైపుణ్యం ఉన్నది, నైపుణ్యాన్ని ఉపయోగించుకొని పది మంది స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మంచి ఆలోచన ఉన్న వారికి ఏ విధమైన సదుపాయాలు కల్పించాలి, ఏ విధంగా వారికి సహకరించాలో ఆలోచన చేస్తాం, వారు మాకు తెలియజేస్తాయి. ఇంకో స్థాయి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు పెద్ద కంపెనీస్కి ప్లగ్ అండ్ ప్లే ఉంది కనుక, అవకాశం ఉంది కనుక పెద్ద కంపెనీస్ కూడా ఆహ్వానిస్తాం. ఒక ఇక్కడ ఒక హెచ్సిఎలో లేకుంటే పెద్ద కంపెనీస్ వస్తే చిన్న కంపెనీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు దావోస్లో తీసుకొచ్చిన పెట్టుబడులు మేము అలా కొంత సూచించినవే, వీళ్ళు తీసుకొచ్చి పెద్ద చేసింది ఏం లేదనేది ఒక.
ఈరోజు నేను అందుకోసం చెప్తా ఉన్నా, తొంభై ఒకటిలో ఆ రోజు పివి నరసింహరావు గారు రాజీవ్ గాంధీ గారి ఆలోచన తీసుకొచ్చి మన్మోహన్ సింగ్ గారు సంస్కరణలు మొదలుపెట్టింది. ఇక సంస్కరణలు మొదలుపెట్టిండ్రు అంటే అక్కడి నుంచి మొదలవుతుంది. మరి ఆ రోజు సంస్కరణలే లేకుంటే ఏది కూడా కాదు. అందుకోసం ఒక పాజిటివ్ స్పిరిట్తో పోవాలా. ఈరోజు వారు ఉన్నప్పుడు కొంతమంది పెట్టిండ్రేమో, దానికి సంబంధించి మా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు కానీ మా పరిశ్రమకు సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ మీరు రూపాయి పెట్టిండ్రు, పది రూపాయలు ఇంకా పెట్టండి, పెట్టి మా వారికి ఉపాధి కల్పించండి, ఈరోజు రాష్ట్ర ప్రగతిలో మీరు కూడా భాగస్వాములం కండి. మేము చెప్తా ఉన్నాము, తొంభై మూడులో సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ పెట్టారు. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా అదే విధమైన ప్రయత్నం చేస్తూ చేస్తూ చేస్తే ఒక వాతావరణం ఏర్పడ్డది.